Hello friends, welcome to my channel GS property. ఇది NH 65 Mumbai highway అండి. ఈరోజు మనం కర్ణాటకలో ప్రాపర్టీ చూడడానికి వెళ్తున్నాము. ఈ హైవే నుంచి మనకు ఎగ్జాక్ట్ ఒక 4 కిలోమీటర్స్ వెళ్ళాలి ఫ్రెండ్స్. మీరు చూడొచ్చు, ఇది NH 65 Mumbai highway. మనకు హుమనాబాద్ బిఫోర్ అంటే ఇంకా హుమనాబాద్ ముందు ఉంటుంది. దానికన్నా ముందు మనం రైట్కి వెళ్ళాలి. ఇది విలేజ్ వచ్చేసి హుడిగి అండి. మనకి ఇది హుడిగి. ఇక్కడ నుంచి ఒక 4 కిలోమీటర్స్ మనం ఇలా సబ్ రోడ్కి వెళ్తున్నాము. ఇక్కడ నుంచి 300 మీటర్స్లోనే ఇది మట్టి రోడ్ ఉంది. మట్టి రోడ్కి ఫస్ట్ బిట్ మనకి ఈరోజు ల్యాండ్ సేల్కి వచ్చింది. మీరు మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్లలో షేర్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఈ ల్యాండ్ లొకేషన్ వచ్చేసి మనకు కర్ణాటక స్టేట్ బీదర్ డిస్టిక్ అండి. హుమ్నాబాద్ పంచాయత్లో ఈ ప్రాపర్టీ ఉంది. ఈ ల్యాండ్కి మధ్యలో ఇలా దారి ఉంటుంది. ఈ దారికి టూ సైడ్ ఈ ప్రాపర్టీ ఉంది. 8 ఎకరాల భూమి మనకు రెండు సైడ్లు ఉంటుంది. మధ్యలో 33 ఫీట్ నక్షబాట ఇంకా ముందుకు వెళ్తుంది. పక్కకి ఏందో మనకు ఒక 14 ఎకరాల భూమి మనకు రోడ్ ఫేసింగ్లో కూడా సేల్కు ఉంది. కానీ కాస్ట్ ఎక్కువ చెప్తున్నారు. మీరు చూడొచ్చు, ఈ ప్రాపర్టీ మనకు అర్జెంట్ సేల్కు ఉంది. ఫామ్ నెంబర్ 10 రెడీ ఉంది. ఇలా మీరు చూడొచ్చు, ఇది జహీరాబాద్ నుంచి వచ్చేసి 45 కిలోమీటర్స్ అవుతుంది ఫ్రెండ్స్. ప్యూర్ రెడ్ సాయిల్, ఇందులో ఒక బోరు కూడా ఉంది. ఇన్వెస్ట్మెంట్ అండ్ ఫామ్ హౌస్ లాంటివి చేయడానికి చాలా సూటబుల్ ప్రాపర్టీ ఇది. మనకు బీదర్ టు హుమనాబాద్ ఏదైతే ఎస్ఎస్ స్టేట్ హైవే ఉందో అక్కడ నుంచి జస్ట్ 2 కిలోమీటర్స్ అవుతుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు, ఆల్రెడీ ఫామ్ హౌస్ చేశారు. వాళ్ళకు ఇదే దారి నుంచి వాళ్ళు వెళుతున్నారు. ఈ ల్యాండ్లో ఒక బోర్ ఉంది. పక్కకు అన్ని ఫామ్ హౌస్లే ఉంటాయి ఫ్రెండ్స్. స్టేట్ హైవే నుంచి 2 కిలోమీటర్స్, NH national highway నుంచి 4 కిలోమీటర్స్, ఈ మధ్యలో ఈ ప్రాపర్టీ ఉంది. టూ సైడ్ నుంచి ఈ ల్యాండ్కి వెళ్ళొచ్చు. ఈ దారి వచ్చేసి మనకి స్టేట్ హైవేకి కనెక్టివిటీ అవుతుంది. ముందు బీదర్ టు హుమనాబాద్ హైవే. మనకు ఇక్కడ నుంచి చూసుకుంటే NH 65 Mumbai highway location వచ్చేసి హుడిగి అండి. మనకు హుమనాబాద్ కన్నా ముందు హుడిగి, అక్కడ నుంచి జస్ట్ ఒక 4 కిలోమీటర్స్ ఎగ్జాక్ట్ ఈ ప్రాపర్టీకి అవుతుంది. Pure red soil property, level cultivation bit ఉంది. Full water source area. Already దీంట్లో బోర్ ఉంది. మీరు దాంట్లో మోటార్ వేసుకోవాలి. ప్రజెంట్ అందులో మోటార్ లేదు, వీళ్ళు వాడతలేరు కాబట్టి బోర్లో వాటర్ అయితే ఉన్నాయి. మీరు ఈ ప్రాపర్టీ చూడాలంటే స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి కాల్ చేయండి. మీకు ఇంకా తక్కువ రేట్లో కర్ణాటకలో ప్రాపర్టీస్ కావాలంటే మా నెంబర్ని కాంటాక్ట్ చేసి మీరు చూడొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మీ ఫ్రెండ్స్లలో షేర్ చేయండి. ఇంకా ప్రాపర్టీస్ మీకు కావాలంటే మమ్మల్ని కాల్ చేయండి. Pure red soil property, clear title, form number 10 ready ఉంది. మీరు దీనికి పహాణి ఆల్రెడీ నలుగురు పేరు మీద ఈ ప్రాపర్టీ ఉంది ఫ్రెండ్స్. మీరు చూడొచ్చు, ఆల్రెడీ దీనికి వేరే వాళ్ళు టోకెన్ ఇచ్చారు. అంటే టోకెన్ ఇచ్చి ఆల్రెడీ దీనికి వెరిఫై చేశారు.
ఆల్రెడీ ఇది ఓనర్ నలుగురు ప్రాపర్ ఓనర్లు ఉన్నారు. ప్రజెంట్ పహాణీలు అయితే నాలుగు ఉంటాయి. నలుగురి పేరు మీద ఈ ప్రాపర్టీ ఉంది. మీకు ఒకవేళ దీని గురించి ఇంకా డీటెయిల్స్ కావాలంటే మమ్మల్ని కాల్ చేయండి. మీకు ఇతర డీటెయిల్స్ కూడా నేను చెప్తాను. అర్జెంట్ సేల్కు ఉంది. మెత్తటి పొలం మొత్తం మీరు చూడొచ్చు. సాయిల్ చూసుకుంటే మెత్తగా ఉంటుంది. ఇది ఓఆర్ఆర్ పటాన్చెరు నుంచి చూసుకుంటే ఎగ్జాక్ట్ మనకు 120 కిలోమీటర్స్ అవుతుంది ఫ్రెండ్స్. కూకట్పల్లి నుంచి చూసుకుంటే ఇది 135 కిలోమీటర్స్లో ఈ ప్రాపర్టీ ఉంది. పక్కకు మనకి ఇంకా ఒక 30 ఎకర్స్ ల్యాండ్ అవైలబుల్ ఉంది, దొరికే ఛాన్స్ కూడా ఉంది. దీనికి ఆనుకొని ఇంకా 30 ఎకర్స్ ల్యాండ్ మనం చేయొచ్చు. ఇక్కడ టోటలీ 100 ఎకర్స్ బిట్ చేయాలనుకున్నా చేయొచ్చు.